చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలంలోని బోయ చిన్నాగనపల్లిలో వైకాపా నుంచి 30 కుటుంబాలు మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా వారికి ఆయన పార్టీ కండువా కప్పి సాదరంగా స్వాగతం పలికారు. పార్టీలో చేరిన వారికి బోయ చిన్నాగనపల్లికి చెందిన విఎస్ఎస్ చైర్మన్ హనుమంతు, మణి, సురేష్, నాగరాజు, కృష్ణమూర్తి, నారాయణప్ప, శివప్పగౌడ్, అబ్బి, సతీష్, నారాయణ స్వామి, వెంకటలక్ష్మమ్మ, వసంతమ్మ, మేనక, మమత, ఉషారాణిలతో పాటు ఇటు కొత్తూరుకు చెందిన పళని సలాం మరియు బీసీపల్లికి చెందిన కృష్ణప్ప, మోహన్ రెడ్డి, కన్నప్ప, మునస్వామి, ఎం. సుబ్రహ్మణ్యం, శ్రీనివాసులు, లోకనాథ్ రెడ్డి, రమేష్, కళ్యాణ్ కుమార్, స్వామినాథ్, లక్ష్మీదేవి, లింగాపురానికి చెందిన పళని కుటుంబీకులు పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రవిచంద్ర నాయుడు, మండల పార్టీ అధ్యక్షులు రంగనాథ్, ప్రధాన కార్యదర్శి ఈశ్వర్ గౌడ్, నాయకులు రాంబాబు, సోమశేఖర్, భక్త ధీరజ్, శబరీష్, హరి, మురుగేష్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు పలమనేరు ముద్దుబిడ్డ మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా వీకోట మండల పార్టీ అధ్యక్షులు ఏఎం రంగనాథ్ గారిని ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా మాజీ ఏఎంసీ చైర్మన్ రామచంద్ర నాయుడు గారిని ఆహ్వానిస్తున్నాం. మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ కుప్పం వారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రామకుప్పం మండలం మాజీ ప్రధాన కార్యదర్శి మదన్ నారాయణ గారిని ఆహ్వానిస్తున్నాం. యువత అధ్యక్షులు విశ్వనాథ్ గౌడ్, రామకుప్పం మండలం ఎక్స్ జెడ్పీటీసీ ముద్దురామన్ గారు.
లైవా? నీ మొబైల్ లైవ్.
అదేవిధంగా కొంచెం అందరూ కూడా మన ఈ గ్రామ పంచాయతీ సభ ముందరకు రావాల్సిందిగా కోరుచున్నాం.
నాన్న చేయి.
మణి, సురేష్, కృష్ణమూర్తి.
అన్నా మీరు వదిలేండి కొంచెంసేపు. మీరంతా ఇట్లా కండువాలు మెడలో వేసుకుని అట్లే ఉండండి.
లక్ష్మీదేవి, రమేష్, కళ్యాణ్ కుమార్, కృష్ణప్ప, సలాం భాయ్ రామ్నాథపురం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సైకో పోవాలి, సైకిల్ రావాలి,
గ్రామ సోదరి సోదరీమణులకు, అదేవిధంగా గ్రామ పంచాయతీ నుంచి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. బోయచిన్నాగనపల్లి అంటే నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఎప్పటి నుంచినో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత కానీ, చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించినప్పుడు కానీ, నేను మొట్టమొదటగా ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా వచ్చిన సందర్భంలో కానీ, మీరు ఈ గ్రామ పంచాయతీలో ఎప్పుడూ కూడా 500 పైచిలుకు మెజార్టీ ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అయితే ఆ తర్వాత కొన్ని సమస్యలు, స్థానికంగా ఉండేటువంటి సమస్యల కారణంగా కొంతమంది తెలుగుదేశం పార్టీకి అభిమానులుగా ఉండినా పార్టీకి దూరమైనా ఈరోజు మళ్ళా తిరిగి మీరందరూ కూడా ఏకతాటిపైకి రావడం, మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని మేము ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈరోజు మీరు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అయితే ఈ గ్రామస్తులకు ఉన్నటువంటి సమస్యలు కూడా నాకు ఇప్పుడే కూడా ఆ సందర్భం చెప్పడం కూడా జరిగింది. దీనికి ప్రధానంగా కూడా కారణం ఈరోజు ఎవరైతే రామకుప్పం మండలంలో ఉండేటువంటి పార్టీ నాయకులు కావచ్చు, ఈ మండల నాయకులు కావచ్చు, వాళ్ళ కృషి ఫలితం కూడా ఈరోజు మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున రావడానికి ముఖ్య కారణం అని చెప్పి కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు వాళ్ళు ఏదైతే మీకు చెప్పారో ఇక్కడ ఉన్నటువంటి మీ సమస్యలు, దారి సమస్య కావచ్చు, రకరకాలైనటువంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి. నేను ఈ సందర్భంగా కూడా మీకు ఒక మాట దలుచుకున్నా.
రేపు తప్పనిసరిగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మీరు ఏదైతే కోరుకున్నారో, ఏదైతే సమస్య గురించి మాట్లాడారో అది పూర్తి చేసేటువంటి బాధ్యత ఖచ్చితంగా కూడా మేము తీసి మీకు కంప్లీట్ చేయిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇదొకటే కాదు, రేపు భవిష్యత్తులో మీకు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా, అవసరం వచ్చినా పార్టీ పరంగా కానీ, ప్రభుత్వ పరంగా కానీ, మా ద్వారా కానీ, మీకు సొంత సమస్య కానీ, గ్రామ సమస్య కానీ ఏది ఉన్నా కూడా తప్పనిసరిగా వాటిని పరిష్కరింపజేయడానికి నా వంతు నా కృషి చేస్తానని చెప్పి మరొకసారి గ్రామస్తులకు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మళ్ళా కలిసి ఒక టీం వర్క్గా కొత్త పాత అనేటువంటి భేదం లేకుండా తెలుగుదేశం పార్టీకి కృషి చేసి తెలుగుదేశం పార్టీని మంచి మెజారిటీతో ఈ గ్రామ పంచాయతీలో ఇదివరకు తెలుగుదేశం పార్టీ ఏ రకంగా ఈ గ్రామ పంచాయతీలో మెజారిటీ ఇస్తున్నారో అంతకంటే ఎక్కువ మెజారిటీ సాధించడానికి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మళ్ళా ఒకసారి మిమ్మల్ని అందరినీ తప్పనిసరిగా కూడా కలుసుకుందాం. మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా తప్పనిసరిగా కూడా మీరు చెప్పండి, నా వంతు నేను ఖచ్చితంగా కూడా మీకు అందుబాటులో ఉండి చేసిస్తానని చెప్పి మరొక్కసారి ఈ గ్రామస్తులకు మాటిస్తూ, అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి మీరు రావడానికి మీరు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా కృషి చేశారు, వాళ్ళ మాట కూడా వాళ్ళందరి ఆలోచనల ప్రకారం వాళ్ళు కూడా ఏది చెప్తే అదన్నీ కూడా తప్పనిసరిగా నేను చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.